నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదిగోండి, మా బాబు పిల్లలు కోడలు వచ్చారండి హైదరాబాద్ నుండి. అంటే మా బావగారు అబ్బాయి అనమాట. మా బావగారు అబ్బాయి, కోడలు, పిల్లలు వచ్చారు. ఈరోజు ఉండి, అంటే ఈ నైట్ ఉండి రేపు పొద్దున్నే వెళ్ళిపోతారు అనమాట. ఇక వీళ్ళు వచ్చిన తర్వాత, అంటే మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా వీళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. అలాగే వీళ్ళు ఇటు ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడా మా ఇంటికి రాకుండా అసలు వెళ్ళరనమాట. బావగారు అబ్బాయి ఈయన ఇంకా టీవీ చూస్తూ మాట్లాడుకుంటున్నారు, పిల్లలేమో ఆడుకుంటున్నారు. నేనేమో వంట చేసి రెడీ చేశానమ్మా, తినటానికి రండి అని చెప్పి చెప్తున్నాను. తను కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందండి. చాలా మంచి అమ్మాయి అండి, చాలా సందడిగా కూడా ఉంటుంది, చాలా కలుపుగోలుతనంగా ఉంటుందన్నమాట.
సరిగ్గా చెప్పండి.
ఇదిగోండి పిల్లలు, నేనేమవుతాను అని అంటే నాని నానమ్మ అవుతావు అంటున్నారు.
నీ పేరేం పేరు చెప్పు. ఆ?
ఏం పేరంటే పేరు చెప్తున్నారండి.
అక్షయ్ వర్ధన్. నీ పేరేంటి నాన్న?
మా బావగారి ఇల్లు, మా ఇల్లు అందరి ఒకచోటే ఉంటాయండి.
నేనేమవుతాను మీకు? నాని, నానమ్మని అవుతాను మీకు.
ఒకే ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు కదా. ఇంకా వీళ్ళందరూ కూడా ఒకసారి చూసి వెళ్దామని చెప్పి వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారండి, పొద్దున్నే వెళ్ళిపోయారు టిఫిన్ చేసేసి. ఇక నేను ఇంట్లో పనులు చేసుకుందాము అని చెప్పి ఇంకా స్టార్ట్ చేయబోతున్నానండి. అంటే ఇది పొద్దున్న టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత, వంట కూడా అయిపోయిన తర్వాత చేసుకున్న పనులు. ఇంకా ఏమంటే బయట కొంచెం మబ్బులు మబ్బులుగా ఉందండి, వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. బయట రైతులేమో వడ్లు ఆరపోసుకుని చాలామంది ఇళ్ళకి వెళ్ళకోకుండా ఇంకా ఆరబెట్టుకుంటున్నారండి. పాపం వాళ్ళకి వర్షం రాకుండా ఉండాలి అని చెప్పి నేనైతే చాలాసార్లు దండం పెట్టుకున్నాను కృష్ణయ్యకి, వాళ్ళ వడ్లు పంట ఇంటికి చేరే వరకు కూడా మంచిగా వర్షం పడకుండా ఉండాలి అని. అయినా కూడా మబ్బులు మబ్బులుగా ఉన్నందున భయపడుతూనే ఉన్నారు రైతులు. కోతలు కోసి వడ్లంతా రోడ్డు మీద ఆరపోసుకుని ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మధ్యాహ్నం నుండి చేసుకున్న పనులండి. నిన్న బట్టలు అయితే ఉతికాను కానీ తడి పొడిగా ఉన్నాయి, అస్సలు ఆరలేదండి. ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయని చెప్పి ఇదిగోండి ఇంకా ఇట్లా తీసుకొచ్చి ఆరేస్తున్నాను. కనీసం ఇట్లా గాలికన్నా ఆరుతూ ఉంటాయి కదా అని. చూడండి వాతావరణం ఎంత మబ్బు మబ్బుగా ఉందో, ఇలా ఉంది. ఇంకా ఈరోజు కూడా ఉతికిన బట్టలు, నిన్న ఆరకోకుండా ఉన్న బట్టలు తీసుకొచ్చి డాబా పైన ఇలా వేసేస్తే కొంచెం పచ్చివాసన అంతా పోతాయి, గాలికి ఆరినాయి అని చెప్పి ఆరేస్తున్నాను అనమాట. లేదంటే ఇంట్లో ఫ్యాన్ గాలికి వేసినా కూడా సుద్దలు సుద్దలుగా, అసలు ఫ్యాన్ వేసుకున్నా కూడా చలి చలిగా ఉంటుంది. ఈ గాలి వాతావరణం అంత మారిపోయింది అనమాట. చూడండి ఎంత గాలి వేస్తుందో. ఈ గాలికి ఇట్లా ఆరుతాయి అని చెప్పి ఇంకా తీసుకొచ్చేసి ఇలా ఆరేసాను అనమాట.
నిన్న సాయంత్రమే తీసుకొచ్చాను, ఇంకా పొద్దున్నే ఆరేద్దామంటే వీలు పడలేదు. ఇంకా ఇప్పుడు టైం వచ్చి 2 అవుతుంది. ఇంకా భోజనం అది చేసిన తర్వాత తీసుకొచ్చి ఇంకా ఈ మాత్రంగా ఆరేసేసి సాయంత్రం ఒక 2 గంటల వరకు ఆరిన గాలికి తీసుకువెళ్ళిపోవచ్చులే అని. నేనేమో క్లిప్పులు తీసుకురాలేదు, గాలికి ఎగిరిపోతుంది. ఇక అక్కడ ఏవో చెక్క క్లిప్పులు ఉంటే ఇక అవే పెడుతున్నాను అనమాట. అసలు వర్షం వస్తే ఒక పని కూడా చేసుకోవటానికి ఉండదు. ఎండ అయితే ఎంత ఎండలో అయినా ఉషు అషు అనుకుంటానైనా ఎంత పనైనా చేసుకుంటాము. లేదంటే బయటికి వెళ్ళినా కూడా వెళ్ళాలంటే వెళ్ళి వస్తాము. అదే వర్షం పడితే ఎక్కడో ఒక చాట ఆగిపోతాము. ఏ ఒక్క పని చేయకపోయినా ఇంట్లో ఎక్కడివక్కడ పనులన్నీ ఆగిపోతాయండి. ఎప్పటికైనా మనకి చేసుకోక తప్పదు. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతకకపోయినా రెండో రోజు ఎన్నో బట్టలు ఉంటాయని చెప్పి నాకు భయం. అందుకని చెప్పి ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేస్తాను. వర్షం పడుతున్నా కొంచెం చల్లగా ఉన్నా సరే పని ఆపటానికైతే బద్దకించను. ఇంకా ఈ బట్టలన్నీ ఆరేసేసి కిందకు వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా భోజనం అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు చాలా ఉన్నాయండి. టిఫిన్ చేసిన గిన్నెలు, భోజనం చేసిన గిన్నెలు ఉన్నాయి. ఇక గిన్నెలన్నీ కడిగేసేద్దాము అని చెప్పి మొదలుపెట్టాను అనమాట. అయితే పూజ చేసే పని లేదండి, కొంచెం ఒక 4 రోజుల వరకు పూజ చేయటానికి వీలు పడదు. అందుకని చెప్పి ఇంకా పూజా కార్యక్రమాలు ఏమీ లేవు అని ఇంకా ఈ మామూలు పనులే కదా పై పైన ఇంకా ఇలాగే కడిగేసుకుంటున్నాను. కొంచెం సేపు బద్దకించిన తర్వాత మళ్ళీ మన పనులు మనకు తప్పవు కదా ఎప్పటికైనా అని చెప్పి ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేసుకుంటానండి. ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేసుకోకపోతే నాకు ఇంకా అదే వాటి మీదే ఆలోచన ఉంటుంది, పని అవ్వలేదు, ఇంకా పని ఉంది చేయాల్సిన పని అమ్మో అని. మనం పని చేసుకుని కరెక్ట్గా ఉన్నామనుకోండి, ఏదైనా అర్జెంటు పని వచ్చి బయటికి వెళ్ళాల్సి వస్తే ఇంకా వాటి గురించి ఆలోచించకుండా చకచకా వెళ్ళిపోవచ్చు కదా. అందుకని చెప్పి పనులు అనేవి పెండింగ్ ఉంచుకోను సాధ్యమైనంత వరకు. ఎప్పుడైనా ఒంట్లో బాగుండకపోతే తప్ప బద్దకించేసి వదిలేస్తాను, కానీ తర్వాత అయినా నాకు తప్పదు మళ్ళీ చేసుకోవడం. ఇంకా అలాగే ఈ గిన్నెలన్నీ కడిగేసేసుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోయి సాయంత్రానికి కూర వండాలండి. పొద్దున ఒక కూరే వండాను, అది అయిపోయింది. ఇంకా సాయంత్రం టిఫిన్లోకైనా సరే కూర వండాల్సిందే, లేదంటే చట్నీ అయినా చేయాలి కదా అని ఆలోచించుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఇడ్లీ పాత్ర రేకలు కడగాలంటే ప్రాణం మీదకి వస్తుందండి. వేసేటప్పుడు సులువుగానే ఉంటుంది, తినేటప్పుడు ఇంకా బాగుంటుంది, కానీ కడిగేటప్పుడు మాత్రం చాలా అసలు ఇక అవి నాని కొంచెం ఒక రవ్వ కూడా అంటుకున్నా ఎక్కడైనా ఉన్నా కూడా చికాకుగా అనిపిస్తుంది కదా. అంటే ఇడ్లీ రవ్వ లాంటిది అంటు ఏదైనా ఉండి ఎండిపోయి మనం తోమినా కూడా అది వదలకపోతే చూస్తే అదో రకంగా అనిపిస్తుంది. అందుకని చెప్పి అంటున్నాను. ఇంకా నీట్గానే కడిగేసేస్తాను, నానపెట్టేస్తాను. ముందుగా నీళ్ళు పోసి నానపెడితేనే అది త్వరగా వదిలిద్ది. ఇక ఈ టబ్బులో నీళ్ళన్నీ ఉంటాయి కదా, వాటిల్లో పోసిన నీళ్ళు, కొంచెం అంటు నీళ్ళు, ఎంగిలి నీళ్ళు అన్నీ అవన్నీ బయట పారపోసేసి ఈ టబ్బును కూడా శుభ్రంగా కడిగేసేసి సబ్బు పెట్టి కడిగేసేసి ఈ గిన్నెలన్నీ వేసుకుంటాను. నీళ్లు వాడిన తర్వాత లాస్ట్లో చాలా ఆరిపోయిన తర్వాత బాగా ఇంకా అప్పుడు సర్దుకోవచ్చులే అని చెప్పి దీంట్లో వేసేస్తున్నాను అనమాట. చాలా గిన్నెలు పట్టిద్దండి ఈ బుట్ట.
బట్టలు ఉతకటానికి, బట్టలు జాడించడానికి కూడా ఈ టబ్బులు రెండు ఉన్నాయండి. ఇంకా గిన్నెలకి బట్టలకి వాడుతూనే ఉంటాను. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడో కొనుక్కొచ్చాము. బొంతలు కానీ బెడ్షీట్స్, దుప్పట్లు జాడించుకోవటానికి చాలా విశాలంగా అనిపిస్తూ ఉంటుంది. అవే బకెట్లు అయితే ఇరుకిరుగ్గా ఉంటుంది. నేను బట్టలు రోజువారీ బట్టలన్నీ ఈ టబ్లోనే వేసి ఉతికేసి, బండ మీద ఉతికేసి ఈ టబ్లోనే వేసి జాడిచ్చేస్తాను అనమాట. ఇక ఇదిగోండి గిన్నెలు కడగటం కూడా అయిపోయింది. చూడండి, ఇదంతా శుభ్రం చేసేసుకుంటే ఈగలు దోమలు ఏమి రాకుండా ఉంటాయని నీట్గా కడిగేసేస్తానండి. ఈ వర్షాలకి పాకుడు బాగా వచ్చేస్తుందండి. మళ్ళీ మళ్ళీ ఎంత రుద్దినా కూడా వెంట వెంటనే పట్టేస్తుంది. అందులో ఇక్కడ పంపు దగ్గర కూడా ఇక్కడే వాడకం ఎక్కువగా ఉంటుంది కదా, ఇక అందుకని చెప్పి ఎప్పుడన్నా బ్లీచింగ్ వేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. కానీ ఎంత వేసినా కూడా ఇంకా పాకుడు అనేది పోవట్లేదని చెప్పి ఇక ఎప్పటికప్పుడు ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోముకున్నప్పుడు ఇలా ఎంగిలంటూ ఏమీ లేకోకుండా నీట్గా కడిగేసేసి పెట్టేసుకుంటే ఆరిపోయిన తర్వాత పొండెల్లే ఉంటుందండి. అసలు చికాకే అనిపించదు. మనం ఏదైనా నీట్గా ఉంటే మళ్ళీ మళ్ళీ చూసుకోవాలనిపిస్తుంది. అదే మంచిగా లేకపోతే చికాకు చికాకుగా ఉండి ఎప్పుడవుతుంది ఈ పని అని మనశ్శాంతి కూడా ఉండదండి. ఇంట్లో పని అంతా అయిపోతే ప్రశాంతంగా ఉంటుంది, నాకైతే అట్లాగే అనిపిస్తుంది. ఇక ఈ గిన్నెలన్నీ కడిగేసి మొత్తం ఊడ్చేసి మంచిగా ఒక పక్కన పెట్టేసి ఆ కవర్లోనేమో డస్ట్ అంతా వేసేసి పడేసేస్తాను. మాకు పొద్దున్నే మున్సిపాలిటీ వాళ్ళు చెత్తబండి వస్తుంది, ఇక ఆ చెత్తలో పడేసేస్తాను అనమాట. ఇదిగోండి ఈ గిన్నెలు ఇంతవరకు కడిగేసి పక్కన పెట్టాను. ఇక ఇవి ఎప్పటికి నీళ్ళు వాడితే అప్పుడు, ఇక ఈ రోజుకి ఎండవలేండి, ఎండలేదు కదా, ఎప్పటికన్నా నిదానంగా ఆరనీలే అని చెప్పి బయట పెట్టేశాను. ఇక ఇంట్లోకి వెళ్ళిపోయానండి. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సాయంత్రానికి వంట పనులు చేయాలి కదా, చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక ఆ చిక్కుడుకాయలు అవి తీసి బయట పెట్టి ఫ్రై చేసేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా పొయ్యి గట్టు అంతా గిన్నెలు తోమే ముందలే శుభ్రం చేసేసాను వంట అయిపోయిన తర్వాత. ఇంకా వెన్నపూస అది చేశానండి, మజ్జిగ చేశాను. ఈ వెన్నపూస కూడా కరగబెట్టేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు అలాగే అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటే అలాగే ఉంటుంది, ఎక్కువ రావట్లేదులేండి. మీగడ కొంచెం చంటి పిల్ల ఉంది, మా మనవరాలకి మీగడతోటి పెట్టి స్నానం చేపిస్తున్నాను అనమాట. అందుకని ఎక్కువ వెన్నపూస అనేది రావట్లేదు, వచ్చినంత వరకే వచ్చిందిలే అని చెప్పి మజ్జిగ చేశాను అనమాట. ఇదిగోండి చిక్కుడుకాయలు మంచిగా ఈనెలు తీసేసి ఇంకా కొంచెం ఉప్పేసి నీళ్ళలో ఒక 10 నిమిషాలు నానబెడతానండి. ఎందుకంటే ఏమైనా క్రిమికీటకాలు ఉన్నా కూడా తొందరగా పోతాయి అని చెప్పి.
ఇక ఒక పక్కన నెయ్యి కాంచుతున్నాను కదా, ఎప్పటి నుంచో అటుకులు మిక్చర్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను, కుదరట్లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసే ఉంచాను, అటుకులు ఉన్నాయి కొంచెంగా. ఇంకా అటుకులు బయటికి తీసి పెట్టాను పొద్దుననంగా కూలింగ్ పోతుందని చెప్పి. ఇంకా వెన్నపూస గిన్నె కాగిపోయింది కదా, నెయ్యి పక్కన పెట్టేసి ఇదిగోండి అటుకులు వేపుతున్నాను అనమాట. కొంచెం వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు అయితే లేదు అందుకని చెప్పి నేను వేయలేకపోయాను. ఇంకా ఒక పక్కన అది కళాయి పెట్టి వేరుశెనగ గుళ్ళు వేపుదామని చెప్పి పెట్టాను. ఇంకా ఈ అటుకుల్లోనేమో కొంచెంగా నెయ్యి వేసేసి వేపుదామని చెప్పి, ఆయిల్ అయితే వేయనండి ఇలాంటి వేపులకి. ఏదైనా ఎక్కువగా నేను నెయ్యి ఉంటే నెయ్యే ఉపయోగిస్తాను, ఆయిల్ చాలా తక్కువగా వాడతాను అనమాట. నెయ్యి అయితే ఇంకా అన్నంలో పప్పు అట్లా పచ్చళ్ళలో వేసుకుపోయినా కూరలో ఉంటుంది కాబట్టి నూనె ఎక్కువగా వాడను, నెయ్యే వాడతాను. కొంచెం నెయ్యి వేసేసి వేపుతున్నాను అనమాట. కొంచెం దోరవేపు వచ్చిన తర్వాత కొంచెం సరిపడినంత ఉప్పు వేసి కారం వేసేసి ఇంకొంచెం సేపు వేగనిస్తే చాలా బాగుంటాయండి. ఈ వేరుశెనగ గుళ్ళు కూడా వేపుతున్నాను కదా, కొంచెం నెయ్యి వేసాను, దానిలో కూడా అటు ఇటు ఇటు వేపుతున్నాను, అటు వేపుతున్నాను. అది వేడెక్కిన తర్వాత అవి తిప్పుతున్నాను, ఇవి అడుగంటుకోకుండా ఇటు ఒకసారి తిప్పుకుంటూ ఇక మంచిగా ఏగిపోయిన తర్వాత ఈ అటుకులు కొంచెం వేసాను కళాయిలో, ఎందుకంటే కొంచెం నెయ్యి ఎక్కువయ్యింది అందుకని చెప్పి ఆ కళాయికే ఉంటుంది కదా మళ్ళీ ఎందుకులే అని చెప్పి అటుకులు వేస్తే అటుకులు పీలుస్తాయి కదా అని చెప్పి అటుకులు వేసేసి దీనిలోకి మళ్ళీ వేసేద్దామని చెప్పి ఇలా కళాయి తిప్పేసేస్తున్నాను. ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటే దోరవేపు చాలా బాగుంటుందండి. ఎప్పుడు పెట్టాలో అప్పుడు పెట్టాలి సిమ్లో, ఎప్పుడు హైలో పెట్టాలో అప్పుడు చూసుకుని పెట్టుకుంటూ వేపుకుంటూ మాడకోకుండా చూసుకుని తీసేస్తే చాలా రుచిగా ఉన్నాయండి. తగినంత ఉప్పు కారం పసుపు వేసాను. ఇంకా కరివేపాకు లేదని చెప్పి వేయలేకపోయాను అనమాట. ఎప్పుడన్నా అప్పుడప్పుడు తినటానికి మధ్యాహ్నం పూట స్నాక్స్ కింద బాగుంటాయి అని చెప్పి ఎప్పటి నుంచే వేపుదాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు కుదిరిందనమాట. ఇదిగోండి సరిపడినంత ఉప్పు వేసాను. ముందుగా వేయను ఉప్పు, ఎందుకంటే అంత చేదు వచ్చేస్తుంది అనమాట. కారం కూడా అట్లాగే ముందు వేస్తే ఘాటు కూర వెళ్ళే వస్తుంది, తింటంటే పొలం అత్తా ఉంటుంది. అందుకని చెప్పి బాగా వేగిన తర్వాత లాస్ట్లో తీసివేసే ముందులో వేస్తాను కారం. ఇట్లా వేసాను అనమాట. వేసి ఇంకొంచెం 5 నిమిషాలు సిమ్లో పెట్టేసేసుకుని ఇలా కలయి తిప్పుకుంటే క్రంచీ క్రంచీగా అటుకులు మిక్చర్ అనమాట, చాలా బాగుంటుంది. వీటిలో ఇంకా మనం కావాలనుకుంటే ఇవి పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, ఆప్షన్ అనమాట. ఎవరైనా తినాలి బాగుంటుంది అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
పుట్నాల పప్పు నేను కావాలనే వేయలేదు. చాలా క్రంచీ క్రంచీగా భలే టేస్ట్గా ఉంటుంది అండి. మధ్యాహ్నం పూట ఎప్పుడైనా ఏమీ లేదు తినడానికి అన్నప్పుడు ఇవి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా సర్లే కొంచెం మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, మనం తిన్నది మట్టి పాలు, ఎదుటి వాళ్ళకి పెట్టిందే మన పాలు అని. ఆ మాట అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుందండి, నిజమే కదా అనుకుంటాను. ఇంకా పక్కన చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబుకు కొంచెం పెట్టి ఇచ్చానమాట. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కదా అని ఆ ప్లేట్లో వేసి ఇచ్చాను. ఇదిగోండి, ఇక సాయంత్రానికి నేను గోధుమ నూక వండుతానండి. బియ్యం అన్నం లాగానే, బియ్యం నూకలాగానే గోధుమ నూక ఈయన తీసుకొస్తారు. గోధుమ రవ్వ కాదు, గోధుమ నూక అనమాట. ఒక గ్లాసు, ఆ చిన్న గ్లాసు వేసుకుంటే మాకు సరిపోతుంది. ఇదిగోండి, ఇదేమో చిక్కుడుకాయలు మంచిగా కడిగేసేసాను కదా ఇందాక, ఉడకపెట్టేసేసాను. లైట్గా ఉడకపెట్టేసేసి ఉప్పు వేసేసే ఉడకపెట్టాను. ఇక మరి ఇప్పుడు ఉప్పు వేయను అనమాట. మంచిగా కొంచెం నెయ్యి వేసాను. కళాయిలో వేసి తాలింపు గింజలు వేసేసి ఉల్లిపాయ కోసి వేపేసేసిన తర్వాత, వేగిన తర్వాత ఆ చిక్కుడుకాయ, ఉడకపెట్టిన చిక్కుడుకాయ వేసేసాను. ఇంకొంచెం పసుపు వేసేసి సరిపడినంత పసుపు వేసి వేపుతున్నాను అనమాట. ఇక ఇంతలో ఒక పక్కన ఈ రవ్వ మనం బియ్యం కడిగి పెట్టుకుని నీళ్ళు ఎసరు ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకుని తగినంత, అంటే చాలా తక్కువలోనే వేస్తాను. ఉప్పు వేసాను. జీలకర్ర కూడా ఎవరిష్టం వాళ్ళది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తాను. ఇంకా అది సిమ్లో పెట్టేసి ఉంచాను, ఉడుకుతూ ఉంటుంది అని చెప్పి. రైస్ లాగానే అండి, చాలా బాగుంటుంది. సాయంత్రం పూట అన్నం తినుకోకుండా ఇంకా అది మాత్రమే తీసుకుంటాను అనమాట. ఇంకా దానిలోకి ఈ కర్రీ చేశాను. పొద్దున వండిన కూరలు ఏమీ లేవు, కొంచెమే ఉన్నాయి, సరిపోదని చెప్పి ఇలా చిక్కుడుకాయ ఫ్రై చేశానండి. చాలా ఇష్టం అండి చిక్కుడుకాయ ఫ్రై అంటే. దీనికి రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది దీనికి తోడు. ఇంకా అందుకని చెప్పి సాయంత్రం పూటే కదా, ఈ ఒక్క కూరతో సరిపెట్టేసుకుందామని చెప్పి ఇంత మాత్రమే చేశాను. ఈ వంట అంతా అయ్యేసరికి మళ్ళీ గిన్నెలు పండియండి. ఇప్పుడైతే నేను కడగనండి, రేపొద్దునే కడిగేస్తాను. ఇదిగోండి చూడండి, కాస్త తగినంత కారం వేసేసి దింపేసేస్తాను స్టవ్ కట్టేసి. పొద్దునే ఇంకా ఇల్లు గుమ్మాలు ఊడ్చే పని కూడా లేదండి. మళ్ళీ రెండోసారి పొద్దున్నే కాకుండా పని అంతా అయిపోయిన తర్వాత ఊడుస్తాను కదా, ఇక అందుకని చెప్పి ఇప్పుడు ఊడ్చే పని లేదు. ఇక వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు వేసేయటమే. అది కూడా వర్షం వస్తుందేమో చూసి చేస్తాను, లేదంటే లేదు. ఇంతవరకు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.